హాయ్ ఫ్రెండ్స్, మేము ఢిల్లీ నుంచి అజ్మీర్ వెళ్తున్నాము. ఇగో ట్రైన్ ఎక్కి కూర్చున్నాము. ఇది ఏసీ ట్రైన్ అండి. ఇంకా బయలుదేరలేదు, ఎవరి సీట్లో వాళ్ళు కూర్చున్నాము. ఇగో వీళ్ళంతా మా వాళ్ళేను. ఇక్కడ 2 సీట్లు వచ్చినాయి, పక్కన 2 సీట్లు వచ్చినాయి. అదిగో ముందు ఒక అక్కడ ఒక 2, ఇక్కడ ఒక 2 అట్ట వచ్చినాయి అండి సీట్లు. అదిగో వీళ్ళు కూడా మా వాళ్ళేను. అదిగో వీళ్ళిద్దరు, ఇగో ఈమె, వీళ్ళిద్దరు. ఇగో మేము ఇక్కడ కూర్చున్నాము. టీ తెప్పించుకున్నామండి. అన్నీ విడివిడిగా ఇచ్చారు. అది పాలపొడి, వేడి నీళ్ళు ఇచ్చారు. దాంట్లో పాలపొడి కలుపుకొని టీ పొడి అన్నీ కలుపుకొని తాగటమేను. చూడండి కలుపుకుంటున్నాము. బిస్కెట్ ఒకటి ఇచ్చాడు. ఇది వచ్చేసి టీ పొడి. అదిగో తాడు లేదు దానికి, ఊడిపోయి ఉంది. ఆమెకైతే తాడు వచ్చింది, నాకు లేదు. అదిగో చేత్తో కలుపుకుంటున్నాను. ఇది వచ్చేసి షుగరు. కొద్దిగా లైట్గా కలుపుకున్నానండి. టీ అయితే అంత టేస్ట్ లేదు. బిస్కెట్ బాగానే ఉంది తింటుంటే కలుపుకొని. ఆడ నుంచి రూమ్కి వచ్చేసామండి. అది చూడండి, మంచాలు అయితే లేవు, పొరుపులు ఇచ్చారు. ఈ దరి నుంచి ఆ దరికి ఉండే పొరుపులు. కింద ఒక రూమ్ తీసుకున్నాము, పైన ఒకటి. ఈడ ఒక ఐదుగురం, కింద ఒక ఐదుగురం ఉన్నాము.
ఇప్పుడే వచ్చి లగేజీలు అక్కడ పెట్టి అన్నీ సర్దుకుంటున్నారు. ఇగో మీ యూట్యూబర్ పని అయితే అయిపోయింది, పడిపోయింది. చూడండి, లేవటానికి కూడా ఓపిక లేదు. ఈ రూమ్ అండి, ఇది బాత్రూము. ఇగో దర్గా దగ్గరికి వచ్చామండి. ఇది మెయిన్ ఎంట్రన్స్ లోపలికి వెళ్ళటానికి. వెళ్తున్నాం లోపలికి. వీడి నుంచి లోపలికి వెళ్ళాలండి దర్గా దగ్గరికి. జనం అయితే క్యూ కట్టి ఉన్నారు. దర్గా దగ్గరికి వెళ్తున్నామండి. చూడండి లోపల అన్ని లైటింగ్తో ఎట్టా డెకరేషన్ చేశారో. ఈడైతే 3 రోజులు ఉన్నామండి మేము. ఆ రోజు వచ్చేసి బుధవారం అండి, గురువారం శుక్రవారం ఉన్నాము. అన్ని పూల కొట్లు, చేద్దరు అంటే దుప్పట లోపల వేయడానికి దుప్పట్లు, ఈ పూల కొట్లు అన్నీ లోపలే ఉన్నాయి. ఈడ మాలో ఒకళ్ళకి తెలిసిన అతను ఒక అతను ఉన్నాడు ఇక్కడ. ఆయన దగ్గరికి వెళ్ళి కలిసాము. ఇదంతా దర్గా కాడండి. ఇదిగో ఇదేనండి దర్గా, అది ఆయనేనండి. మాకు రూములు చూపించింది, ఇక్కడ మా దర్శనం చేయించింది అన్నీ ఆయనేను. అది ఆయనండి. ఇవి లోపల చెద్దరేయడానికి వెళ్తున్నాము దుప్పట్లు దర్గాలో. అందరం ఎత్తుకున్నాము తీసుకొని. ఆ దర్గాలోకి వెళ్ళి అవన్నీ ఆ పైన వేయాలి. అందరం వెళ్తున్నాం దర్గా లోపలికి. అయితే దర్గా లోపల మటుకి వీడియో తీయట్లేదండి.
ఈ దర్గా లోపల అది వీడియో తీస్తుంటే అప్పుడే ఆపేశారు, ఎక్కువసేపు తీనేలేదు. అదిగో వాళ్ళ అబ్బాయి అండి, అన్నీ మాకు చూపించి దుప్పట్లు వేయించి దర్శనం చేయించి బయటికి తీసుకొచ్చిన దాకా ఆ అబ్బాయి మాతో పాటే ఉన్నాడు. ఇదిగో ఇది దర్గా లోపలండి, ఇది బయట నుంచి తీశాను. లోపలైతే వీడియోలు తీయనీయట్లేదు. ఇది వచ్చేసి లోపల. ఇగో ఇది జన్నత్ కా దర్వాజా అంటారు. ఇక్కడ అందరూ తాళ్ళు కట్టి అందరూ దండం పెట్టుకొని బయటకు వచ్చేస్తున్నారు. మీ యూట్యూబరు నమాజ్ చేసుకుంటున్నారండి అందరూ. అగో ముందు మసీదు ఉంది, దాంట్లో దానం ఎక్కువ అయిపోయి ఇదిగో బయటకు వచ్చారు. బయట కూడా నమాజ్ చేసుకుంటున్నారు. ఇది వచ్చేసి ఇక్కడ మొక్కులు వేసుకుంటారండి. దాంట్లో బియ్యము, బంగారము, డబ్బులు, ఎండి వాళ్ళు ఏది కోరుకుంటే అది వేస్తారండి దీంట్లో. తర్వాత వాళ్ళు అవన్నీ వేరి ఆ వేసిన బియ్యంతో ప్రసాదం తయారు చేస్తారు. చూడండి ఎంత పెద్దదో, ఎంతమంది జనం వచ్చినా అందరికీ పెడతారండి. అయ్యో యూట్యూబర్ కూడా డబ్బులు వేస్తుంది. చూడండి ఎంత పెద్దదో. లోపల అన్ని బస్తాలు, బియ్యము అన్నీ ఉన్నాయి చూడండి లోపల. వచ్చిన వాళ్ళంతా దాంట్లో వాళ్ళ కోరింది దాంట్లో వేసి వెళ్తూ ఉంటారు. తర్వాత వాళ్ళు దిగి మొత్తం ఏరి బియ్యం ఒరిగి పెడతారు దాంట్లో. చూడండి ఎంత పెద్దదో. ఇది వచ్చేసి రెండోదండి. దీంట్లో ఏదో ప్రసాదం తయారు చేస్తున్నారు. కింద మంట పెట్టి వండినా కూడా పైకి వచ్చేసరికి అస్సలు వేడి అనిపించదండి. అది పట్టుకున్నా కూడా మేమందరం పట్టుకొని చూసాము, చల్లగా ఉంది. అది లోపల ప్రసాదం రెడీ అవుతుంది. అది చూడండి కింద మంట పెట్టారు. ఇది రెండోదండి. ఇది పైకి ఎక్కిన వాళ్ళకి కానీ అది పట్టుకున్న వాళ్ళకి కానీ ఎవ్వరికి ఏమనిపించదు, సెగ అనేది ఉండదు. ఇదిగో చూడండి, దర్గా లోపలికి వెళ్ళటానికి మొత్తం చాలా పెద్దదండి. ఇదిగో బయట ఉండారు జనం, ఎంతమంది ఉండారు చూడండి. మీకు ఒకసారి బయట చూపిస్తున్నాను. శుక్రవారం రోజు పండగ ఒకటి వచ్చిందండి మాకు, అందుకని ఆ రోజు ఉండాలని అక్కడ ప్లాన్ చేసుకున్నాము. ఇది దర్గా బయట మీలాద్ అబ్దుల్ నబీ అని చెప్పి పండగ వచ్చిద్దండి. ఆ రోజు పబ్లిక్ హాలిడే, సెలవు కూడా ఇస్తారు. ఆ రోజు మేము అక్కడ ఉండాలని ప్లాన్ చేశాము. జనం అయితే మటుకి అబ్బో కిటకిటలాడుతున్నారండి లోపల. ఇదంతా లోపలే, దర్గా లోపలేనండి. ఇదంతా దర్గా లోపల చుట్టూ తిప్పి మీకు చూపిస్తున్నాను. ఆ దర్గా అయితే మటుకి చాలా మహిమ గలదంట అండి. అక్కడికి వెళ్ళాలంటే పిలుపు వస్తేనేనంట వెళ్ళేది, ఎప్పుడు పడితే అప్పుడు వెళ్ళాలంటే కుదరదంట. ఇగో ఇవన్నీ పూల కొట్లు, చాలా బాగా డెకరేషన్ చేశారు. చూడండి, ఎటు చూసినా జనం, ఎంతమంది జనం ఉండారు చూడండి లోపల. ఇదంతా దర్గా లోపలే చూడండి, పూలతోటి అంతా డెకరేషన్ చేశారు. ఒక బాటలాగా లోపల నుంచి జనం వెళ్తారు దాంట్లో నుంచి. నేను ఇన్ని చోట్ల దర్గాలు చూశాను కానీ అండి, ఇంత జనం నేను ఏడ చూడలేదండి. అంతమంది ఉండారు జనం. ఇది వచ్చేసి దర్గా. బయట మటుకి మనం ఇష్టం వచ్చినట్టు తీసుకోవచ్చు కానీ వీడియోలు లోపల మటుకి తీయట్లేదండి. వీళ్ళందరూ లోపలికి వెళ్తున్నారు, క్యూ లైను. మాకైతే ఆ తెలిసిన వాళ్ళు ఉండారు కాబట్టి ఈజీగా వెళ్ళొచ్చాము లోపలికి.
అందరు లోపలికి వెళ్తున్నారు, దర్గా లోపలికి వెళ్తున్నారు. ఇగో మీలాద్ లాగా పెట్టారు ఇక్కడ. దర్గా మూసే టైం అయింది. 10ంటికల్లా క్లోజ్ అండి దర్గా, తలుపేసేస్తారు, తాళం వేసేస్తారు. అప్పుడు ఇంకా వీళ్ళు ఈ మీలాద్ పెట్టుకొని ఇవన్నీ మొదలు పెట్టుకుంటారు. వినండి, ఇదిగో చూడండి మెయిన్ దర్గా లోపల, బయట నుంచి తీశాను, తలుపులు తీసి ఉంటే అది లోపలదేనండి. ఆ పూలు కనబడేదేను దర్గా, అంటే గర్భగుడి అంటారు దర్గా అండి. మీకు తెలియటం కోసం అట్లా చెప్పాను. చూడండి, ఇది అంతా దర్గా బయట. ఇగో వీళ్ళు వచ్చేసి కల్మాలు ఎన్నిసార్లు చేయాలో లెక్క పెట్టలేక ఇగో వేసుకొని ఆ గింజలు వేసుకొని ఒక్కొక్కటి అయిపోగానే ఒక్కొక్కటి పక్కన పెట్టేస్తారు. చూడండి అసలు ఆ జనం చూడండి, ఏడన్నా ఖాళీ ఉందేమో లోపల. ప్రతిరోజు అట్నే ఉండిద్దంటండి. చూడండి ఏడన్నా ఖాళీ ఉందేమో, మీకు చుట్టూ తిప్పి చూపిస్తున్నాను అనమాట. అక్కడ లోపల అంతా చూపిస్తున్నాను.
وعدا علينا إنا كنا فاعلين.
అది బయట వాళ్ళు చెబుతుంటే అందరూ కూర్చొని వింటున్నారు. దర్గాకు సంబంధించిన పాటలు పాడుతున్నారండి.
ولقد كتبنا في الزبور من بعد الذكر أن الأرض يرثها عبادي الصالحون. जश्न मसरत
అసలు మాకైతే అక్కడ ఉన్న 3 రోజులు భలే ప్రశాంతంగా ఉందండి, హాయిగా ఉంది ప్రయాణానికి.
है कैसा जहां में,
అవి వీళ్ళంతా మా వాళ్ళండి, నేను కూడా ఇక్కడే కూర్చొని ఉన్నాను.
ये क्या शोर ज़ाहिद है कौनो मकाम।
जहां में ये क्या शोर
దర్గా అయితే తలుపేసేసారు, టైం అయిపోయిందని.
है कौन
అందరం ఆడే కూర్చున్నాము. అది ఆ వైట్ డ్రెస్ వేసాడు కదా ఆ అబ్బాయి కండి ఇక్కడ పరిచయం అయిన వాళ్ళు. ఆ అబ్బాయిది రెండో ట్రిప్ అంట అక్కడికి వెళ్ళటము.
दुरूद आ रहा है, किसी के
ఆ ఇద్దరు కూడా ఆ అబ్బాయితో పాటే రెండో ట్రిప్ వచ్చేసారు.
सलाम आ रहा।
జనం చూడండి ఫ్రెండ్స్, అసలు ఎంతమంది ఉండారో చూడండి. అందరూ అక్కడ కూర్చొని నుంచొని ప్రార్థన చేస్తున్నారు. వాన పడుతుంది అయినా అట్నే నుంచున్నారు, వానలోనే నుంచున్నారు. ఇగో అక్కడ డెకరేషన్ చేశారు బయట చూడండి పూలతోటి. అంటే ఆ పూలు అంటే ప్లాస్టిక్ పూలు అండి అవి. ఇగో చూడండి జనం చూడండి, అందరు లోపలికి వెళ్తున్నారు. ప్రతిరోజు ఇట్నే ఉంటారండి జనం. అది కూడా కాక పండగ వచ్చింది కదా, ఆ పండగకి శుక్రవారం రోజు జనము అసలు చూద్దామంటే ఎటు చూసినా జనమేనండి. చూడండి దర్గా ఇది. శుక్రవారం రోజు నమాజ్ చేసుకోవాలంటే 1:30 టయానికి నమాజు, 11ంటికి కూర్చున్నామండి స్థలం దొరకదని. ఎంతమంది వచ్చారంటే కనీసం ఒక 30,000 మంది వచ్చి ఉంటారండి జనం. ఇగో చూడండి నమాజు వచ్చే వాళ్ళు, నమాజ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు చూడండి ఎంతమంది ఉండారో. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఆ జనం చూడండి అసలు ఎటెళ్ళాలో కూడా తెలియట్లా, అట్టుండారు జనం.